దేవుడు అబ్రహామును పరిశోధించారు. దేవుడు వాగ్దానం చేసి కుమారుని ఇచ్చిన తర్వాత కుమారునిచ్చి సంతోషిస్తున్న వేళ దేవుడు అబ్రహామును పరిశోధించారు. అబ్రహాము చాలా పెద్ద పరీక్ష పెట్టాడు దేవుడు. ఎందుకంటే మామూలు పరీక్ష కాదు. ఒకవేళ అబ్రహామా అని పిలిచినప్పుడు చిత్తం ప్రభువా అన్నాడు కదా అబ్రహాము. నీ ఆస్తి అంత ఇచ్చేయి అని అంటే సంతోషంగా ఇచ్చేవాడు, పెద్ద కష్టమేం కాదు. నీ బంగారం అంత ఇచ్చేయి అంటే సంతోషంగా ఇచ్చేసేవాడే. నీ భూమి ఇచ్చేయి, నీ పనులను ఇచ్చేయి, నీ కొనదంత ఇచ్చేయి అంటే ఎందుకు ప్రభు అన్ని తీసేసుకొని ఇచ్చేవాడు సంతోషంగా. కానీ దేవుడికి తెలుసు అబ్రహాము ఏది అడిగినా ఇస్తాడు. బంగారం అడిగినా, భూమిని అడిగినా, ఆస్తిని అడిగినా, పశువులను అడిగినా, ఏమడిగినా ఇచ్చేస్తాడు. అసలు ఇస్సాకుని అడిగితే ఇస్తాడా లేదా? నా మాట వింటాడా లేదా? నేను చెప్పినట్టుగా చేస్తాడా లేదా? నా మాటకు ఆ ప్రాధాన్యత ఇస్తాడా లేదా అని పరీక్షించడానికి దేవుడు ఇస్సాకుని అడిగారు. అందుకని అక్కడ మాట నీవు ప్రేమించు ఇస్సాకును అని మాట్లాడు. నిజమే, నీవు ప్రేమించే ఇస్సాకును ఎందుకన్నారంటే ఇస్సాకుని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. తన ఆస్తి కంటే, తన భూమి కంటే, ఇగో తన కలిగిన పశువుల కంటే, తనకున్న సంపదలన్నిటికంటే ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తున్నాడంటే అబ్రహాము ఇస్సాకునే. ఇస్సాకు లేకపోతే అబ్రహాము ఉండలేడు, అంత ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే లేక లేక పుట్టిన ఆ కుమారుడిని అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అబ్రహాము, అన్నిటికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు అన్నిటికంటే ఎక్కువగా ప్రేమించే ఆ ఇస్సాకునే ఇస్తాడా లేదా బలిగా? పెద్ద పరీక్ష పెట్టాడు దేవుడు. ఇస్సాకుని ఎక్కువగా ప్రేమిస్తాడు అబ్రహాము, నన్ను ఎక్కువగా ప్రేమిస్తాడా అనేది పరీక్ష పెట్టాడు దేవుడు. చూడండి, పరీక్ష పెట్టినప్పుడు అబ్రహాం ఏం చేశాడు? ఇస్సాకుని బలిగా అర్పించు, దహన బలిగా అర్పించు అనగానే అబ్రహాము మారు మాట మాట్లాడకుండా వెంటనే పనివారిని తీసుకుని ఎక్కడైతే వెళ్ళి దహన బలి అర్పించమన్నారు ఆ మోరియా పర్వతం మీదకి ఎక్కి దహన బలి అర్పించడానికి కూడా సిద్ధపడిపోయాడు. తద్వారా అబ్రహాం ఏమి నిరూపించాడు తెలుసా? దేవా, నీకంటే నా జీవితంలో ఏది ఎక్కువ కాదు. దేవునికి స్తోత్రం. ఇదిగో నీకంటే నేను ఎవరిని ఎక్కువ ప్రేమించట్లేదు, ఇస్సాకు కంటే నేను నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఇస్సాకు కంటే నీవే నా జీవితంలో ఎక్కువ. ఈ భూమి పరిస్థితుల కంటే, ఈ వెండి బంగారాల కంటే, ఆఖరికి నేను ఎంతో ప్రేమించే నా ఇస్సాకు కంటే నేను నిన్ను ఎక్కువ ప్రేమిస్తున్నాను. ఇస్సాకును ప్రేమిస్తున్నాను అని నీకు తెలుసు, కానీ ఇస్సాకు కంటే నేను నిన్ను ఎక్కువే ప్రేమిస్తున్నాను. ఇస్సాకు కంటే నీవే నాకు ముఖ్యం అని నిరూపించుకున్నాడు అబ్రహాం తన జీవితంలో. దేవుడు ఇచ్చి పరీక్షించాడు కదా, ఇవ్వకుండా పరీక్షించాడు, కుమారుని ఇవ్వకుండా పరీక్షించాడు, నమ్ముతాడా లేదని. ఇప్పుడు ఇచ్చి కూడా పరీక్షిస్తాడు. మన జీవితంలో కూడా కొన్నిసార్లు ఇవ్వకుండా దేవుడు పరీక్షిస్తాడు, కొన్ని మనం కోరిన తర్వాత అన్ని ఇచ్చి కూడా మనల్ని పరీక్షిస్తాడు. అప్పుడు మనం ఏం చేయాలి? నిరూపించుకోవాలి. ప్రభువా, నిన్నే నేను ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నా జీవితంలో అన్నిటికంటే ముఖ్యం నీవే అని అబ్రహాములాగా మనం కూడా ఏం చేయాలి? నిరూపించాలి. ఇప్పుడు దేవుడు మనం ఏదైతే అడిగామో అది ఇస్తున్నాడు. దేవుడు మనకి ఇల్లు ఇచ్చాడు, లేదా సంతానం ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు, ధనం ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు. ఇప్పుడు దేవుని కంటే దేవుడిచ్చిన ఆ ఇంటిని ఎక్కువగా ప్రేమించి, లేకపోతే ఆ పిల్లల్ని ఎక్కువ ప్రేమించి, లేదా ఆ పరిస్థితిని ఎక్కువ ప్రేమించి ఈరోజు నువ్వు జీవించి అలా ఉంటే కనుక అది నీకు ఆశీర్వాదమైంది, ఆశీర్వాదకరం కాదండి. ఎందుకో తెలుసా? ప్రభు అంటారు, మత్తయి సువార్త 10వ అధ్యాయము 37వ వచనం చదవండి. మత్తయి సువార్త 10:37.
తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
తండ్రినైనను తల్లినైనను, చూడండి, నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు.
కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు. దేవునికి స్తోత్రం. చూడండి, యేసయ్య చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఏమన్నా తెలుసా? తండ్రినైనను తల్లినైనను కుమారునైనను లేదా కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమిస్తే వాడు నాకు పాత్రుడు. జాగ్రత్త, అందరూ జాగ్రత్త పడాలి ఇప్పుడు, అవునా? తండ్రినైనా తల్లినైనా మీ కుమార్తెనైనా మీ కుమారునైనా దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా?
దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తే నువ్వు దేవుని రాజ్యానికి పాత్రునివి కాలేవు. లేదా దేవుడు నీకు ఇచ్చిన ఇంటినో, లేదా దేవునికి ఇచ్చిన ఉద్యోగానో, లేదా వ్యాపారనో, భూమినో, లేదా దేవునికి ఇచ్చిన ఏదైనా కానీ దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తే, దేవుని కంటే ఎక్కువగా ప్రాధాన్యత దానికే ఇస్తే, దేవుని కంటే ఎక్కువగా దాన్నే నువ్వు మనసు పెడితే నువ్వు దేవుని రాజ్యానికి పాత్రునివి కాలేవు. అది న్యాయమైన మాట కాదంటారా? ఎందుకంటే మీరు ఒకవేళ మీ కుమార్తెకో మీ కుమారుడికో వారు కోరిన వస్తువులో, వస్త్రాలు, లేకపోతే మొత్తానికి ఏదో మీరు కొనిచ్చారనుకోండి, మీరు ఏం కోరుకుంటారు? ఏం ఆశిస్తారు? ఒకవేళ ఆ బిడ్డ లేదా ఆ కుమార్తె మిమ్మల్ని ఇచ్చిన మేము కంటే మీరు ఏది ఇచ్చారో వాటిని ఎక్కువ ప్రేమిస్తే మీకు ఏమనిపిస్తుంది? నేను ఇంతగా కష్టపడి సంపాదించి రెక్కల మొక్కలు చేసుకుని వీడి కోసం కష్టపడి ఈయన కోసం అన్నీ తెస్తే నన్ను ప్రేమించడం మానేసి, నన్ను గౌరవించడం మానేసి, నా మాట వినటం మానేసి ఇదిగో వాటిని పట్టుకుని తిరుగుతున్నాడు అనిపిస్తుంది. మీకు ఎలా ఉంటుంది? నేను కదా ఇచ్చింది, నేనేవ్వకపోతే వాడికి ఎలా వస్తుంది ఈ వస్త్రాలు, నేనేవ్వకపోతే ఎలా వస్తుంది ఈ వస్తువులు అనిపిస్తుందా లేదా? దేవుడు అదే మాట చెప్తున్నారు ఇక్కడ. ఇప్పుడు ఆ తల్లిని ఎవరిచ్చారు? ఆ తండ్రిని ఎవరిచ్చారు? కుమార్తెను ఎవరిచ్చారు? కుమారుని ఎవరిచ్చారు? ఆ ఇల్లు ఎవరిచ్చారు? ఉద్యోగం ఎవరిచ్చారు? నువ్వు కలిగిన సమస్తం ఈరోజు మనందరం కలిగి ఉన్నది ఎవరిచ్చారు? అదంతా దేవుడిచ్చింది. మరి దేవుడిచ్చినప్పుడు ఆ ఇచ్చిన దేవుడిని ప్రేమించడం మానేసి ఆ పొందుకున్న వస్తువులను, ఆ పొందుకున్న వాటిని ప్రేమిస్తే దేవునికి ఎలా అనిపిస్తుంది? అంటే అప్పుడు దేవుని మనం తక్కువ చేసినట్టు కదా. జీవితంలో కూడా మనం దేవుని కంటే ఏది ఎక్కువ ప్రేమించడానికి లేదు. ప్రభా, ఈరోజు నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు, నీకంటే నా పని ఎక్కువ కాదు, నీకంటే నాకు ఉద్యోగం ఎక్కువ కాదు, నీకంటే నా పిల్లలు, నా కుటుంబం ఎక్కువ కాదు, నీవే నాకు ముఖ్యం, నిన్నే నేను ఎక్కువ ప్రేమిస్తున్నానని అబ్రహాంలా మనం నిరూపించాలి. కొన్ని సందర్భాల్లో మనం చూడండి, ఈరోజు దేవుని మందిరం అనేసి చాలా కొంతమంది ఏం చేస్తారు? దూరంగా ఎక్కడికో పనులకు, ప్రయాణాలకు, వారి వారి కార్యక్రమాలు, కొంతమంది అయితే ఇంటి దగ్గరే వారి పనులు మునిగిపోతారు. అంటే దాని అర్థం ఏంటి? దేవా, నీకంటే నాకు నా పనే ముఖ్యం, నీకంటే నా పిల్లలు, నా కుటుంబం నాకు ముఖ్యం అన్నట్టే కదా. అక్కడ ఆ సందర్భంగా నిరూపించుకోవాలి. ప్రతిరోజు మనం నిరూపించుకోవాలి, ప్రతి వారం నిరూపించుకోవాలి దేవుని దగ్గర. ప్రభా, నీకంటే, ఇదిగో నీ మందిరం కంటే, నీ సన్నిధి కంటే నాకు ఏది ముఖ్యమో కాదు. గతం చాలాసార్లు మనం ఆలోచన చేస్తాం, చాలా మంది గురించి మనం చెప్పుకుంటున్నాం. దేవుని మందిరం కొరకు పరుగు పందాలు మానేశారు, దేవుని మందిరం కొరకు ఉద్యోగాలు మానేశారు. ఏంటది? వారు ఏమి నిరూపిస్తున్నారు? ప్రభా, నీకంటే నాకు ఉద్యోగం ముఖ్యమైంది, ఈ ధనం నాకు ముఖ్యం కాదు, నీకంటే ఈ గోల్డ్ మెడల్ నాకేం ముఖ్యం కాదు, నీకంటే ఈ పరిస్థితి నాకేం ముఖ్యం కాదు, నీవే నాకు కావాలి, మొదట నీవే, నిన్నే నేను ఎక్కువ ప్రేమిస్తానని మొదటగా ఆ ప్రాధాన్యత, ఆ మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి. అలా ఇస్తే అబ్రహామును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తారు. మనం కూడా ఏం చేయాలి? నా దేవుని కంటే నాకు ఏది ఎక్కువ కాదు, నా దేవుని కంటే, నా దేవుడు నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం ఇచ్చిన నా యేసయ్య కంటే, నన్ను రక్షించిన నా ప్రభువు కంటే, ఆయన సన్నిధి కంటే నాకు ఏది ముఖ్యం కాదు అని ఈరోజు మనం దేవుని కొరకు నిలబడాలి. దేవుని కొరకు నిలబడాలి. నా దేవుని కంటే ఏది నాకు ముఖ్యం కాదు. ఈరోజు చాలామంది దేవుని కంటే ఎక్కువైపోతుంది మన పనులు కదా, దేవుని కంటే ఎక్కువైపోతుంది మన కార్యక్రమాలు, దేవుని కంటే ఎక్కువైపోతున్నాయి మన పరిస్థితులు. ఆలోచించి దేవుని కంటే ఏది మనం ఎక్కువ ప్రేమించినా మనం దేవుని రాజ్యానికి వారసులము కాదు. కనుక ఈరోజు ఏ స్థితిలోనే ఉన్నా దేవుని కంటే ఏది ముఖ్యంగా ఎంచుకోవద్దు, దేవుని ప్రేమించు. అయితే.